Welcome to our channel. తులారాశిలో శుక్రుడు ఈ రాశులకు చెందినటువంటి మహిళలకు రాజయోగాలు రాబోతూ ఉన్నాయి. సంపదకు, సుఖ సంతోషాలకు కారకుడైన శుక్రుడు తన స్వక్షేత్రంలో తులారాశిలో ప్రవేశించాడంటే మహిళలకు లబ్ధి చేకూరుస్తుందని అర్థం. ఆ రాశి నుంచి నిష్క్రమించే అవకాశం ఉండదు. శుక్రుడు శ్రీగ్రహం. అందువల్ల ఎవరికి సహాయం చేసినా చేయకపోయినా మహిళలకు మాత్రం శుక్రుడు తప్పకుండా చేయూతను అందిస్తూ ఉంటాడని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ నెల 19 నుంచి అక్టోబర్ 13 వరకు తులారాశిలో సంచారం చేయబోతున్న శుక్రుడు కొన్ని రాశులకు చెందినటువంటి మహిళలకు రాజయోగాలను ఇవ్వబోతూ ఉన్నాడు. సంపదకు, సుఖ సంతోషాలకు కారకుడు శుక్రుడు. అలాంటి శుక్రుడు ఈ రాశుల వారికి ఎంతటి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. మేషరాశి వారు. ఈ రాశి వారికి సప్తమాధిపతి అయిన శుక్రుడు తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తూ ఉండడం వలన ఈ రాశి వారికి తప్పకుండా ఆదాయం పెరుగుతుంది. ఆస్తి కలిసి రావడానికి అవకాశం ఉంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. శత్రువుల మీద విజయం సాధించి లాభాలను పొందుతారు. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారు అత్యధికంగా సంపాదించే అవకాశం ఉంది. సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులతో పెళ్లి జరుగుతుంది. కర్కాటక రాశివారు. ఈ రాశికి చతుర్థ స్థానంలో చతుర్థాధిపతి శుక్ర సంచారం వలన ఆశయాలు, ఆశలు నెరవేరుతాయి. గృహ వాహన యోగాలు పెట్టే సూచనలు ఉన్నాయి. తల్లి వైపు నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగంలో హోదా పెరుగుతుంది. వృత్తి జీవితం కూడా ఆశించిన విధంగా సాగిపోతుంది. నిరుద్యోగులు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలో ఘన విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఆదాయానికి సంబంధించిన ఏ ప్రయత్నం చేసినా నెరవేరుతుంది. కన్యా రాశి వారు. ఈ రాశికి ధన కుటుంబ స్థానంలో ధనాధిపతి శుక్ర సంచారం వలన ఆదాయం ఎబ్బడిముబ్బడిగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో హోదాతో పాటు వేతనాలు అంచనాలకు మించి పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు బిజీ అయిపోతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళటం జరుగుతుంది. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వస్తాయి. మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. తులారాశి వారు. ఈ రాశిలో రాశ్యాధిపతి శుక్రుడు సంచారం వలన సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. బ్యాంకు నిల్వలు బాగా పెరుగుతాయి. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆస్తిపాస్తులు సమకూర్చుకునే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రభావం పెరుగుతుంది. వృత్తి జీవితంలో గుర్తింపు లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. లాభదాయక పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనుసు రాశి వారు. ఈ రాశికి లాభస్థానంలో లాభాధిపతి శుక్రుడు సంచారం వలన పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆశలు, ఆశయాలు తప్పకుండా నెరవేరుతాయి. కొద్ది ప్రయత్నంలోనే అంచనాలకు మించి లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఏ రంగంలో ఉన్న వారికైనా సమర్థతకు, ప్రతిభకు మంచి గుర్తింపు వస్తుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో ప్రేమలో పడటం, పెళ్లి కావటం జరుగుతుంది. మకర రాశి వారు. ఈ రాశికి దశమంలో వక్ర సంచారం వలన, శుక్ర సంచారం వల్ల ఈ రాశి మహిళలకు వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఉద్యోగాల్లో సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం సాధిస్తారు. విదేశాల్లో ఉద్యోగాలకు, చదువులకు అవకాశం ఉంటుంది. ఉద్యోగంలోనే కాక సామాజికంగా కూడా మంచి గుర్తింపు వస్తుంది. వృత్తి జీవితంలో ప్రాధాన్యత పెరుగుతుంది. నిరుద్యోగులకు అనేక ఆఫర్లు అందుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.